నమస్తే, welcome to NVTV 24×7 NEWS CHANNEL. Shri సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల పరిధిలో వెలిసిన ప్రసిద్ధి పుణ్యక్షేత్రం శ్రీ పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామి శ్రావణ మాస ఉత్సవాలలో భాగంగా ఏర్పాట్లను డిఎస్పీ శివనారాయణ స్వామి, గ్రామీణ సి నాగేంద్ర, ఎస్ఐ మక్బూల్ అహ్మద్లు శుక్రవారం పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేపు ప్రారంభమయ్యే శ్రావణ మాసంలో స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలన్నారు. శాంతి భద్రతలకు ఆటంకం కలగకుండా పోలీసు సిబ్బంది ఎల్లవేళలా సహకరిస్తారని తెలిపారు.
అప్పుడు కూడా శ్రావణ మాసం అయితే భక్తులు వస్తారు.
భక్తులు వస్తున్నారు సార్. ఇంత అధిక సంఖ్యలో కాదు, కొంతమేర వస్తుంది, ఇంత అధిక సంఖ్యలో లేదు.
అది డైనింగ్ హాల్. ఇవన్నీ రూమ్లా?
ఇవన్నీ రూమ్స్ సార్.
రూమ్ చూస్తాం. ఓకేనా? సరే సార్. శ్రావణ ఓకేనా
సార్?
శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని ఈ దినము పాలపాటి దిన్నె ఆంజనేయ స్వామిని నల్లచెరువు ఎస్ఐ, రూరల్ సిఐ నాగేంద్ర మరియు ఈఓ మురళీకృష్ణ, ప్రధాన అర్చకుడు ఆంజనేయ స్వామి దాస్తో పాటు సందర్శన జరిగింది. ముఖ్యంగా శ్రావణ మాసం పురస్కరించుకుని కదిరి చుట్టుపక్కల ప్రాంతాలు కాకుండా కర్ణాటక, ఉమ్మడి అనంతపురం జిల్లాల నుంచి పలువురు భక్తులు ఆంజనేయ స్వామికి వస్తారు కాబట్టి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు, క్యూ లైన్ల ఏర్పాట్లు మరియు వసతి సౌకర్యాలు, పార్కింగ్ ప్లేస్లు, బందోబస్తు ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈఓ గారు మరియు ప్రధాన అర్చకులతో చర్చించి అన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ ఉత్సవాలకు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా బందోబస్తు పరంగా అన్ని ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేస్తాం. మహిళా పీసులు కావచ్చు, క్రైమ్ కానిస్టేబుల్స్ కావచ్చు, ట్రాఫిక్ కావచ్చు, పార్కింగ్ ప్లేస్లు మరియు క్యూ లైన్లలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా భక్తులందరూ కూడా సులభంగా దేవుని దర్శనం చేసుకునే విధంగా, అసౌకర్యానికి గురి చేయకుండా వారికి సౌకర్యవంతంగా దర్శనం కలిగించే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.